నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కాకినాడ డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్లో ఒక వ్యక్తి కంప్లైంట్ ఫైల్ చేశాడు. ఐప్యాడ్ కొంటే ఫ్రీగా హెడ్ ఫోన్స్, ఐఫోన్ కొంటే ఇయర్ ఫోన్స్ ఇస్తాము ఐప్యాడ్కి ఉచితంగా అని ప్రకటన చేశారు. అది చూసి నేను కొన్నాను. తీరా నేను కొనిన తర్వాత నాకు ఫ్రీగా ఇస్తానన్నవి ఇవ్వలేదు, కాబట్టి ఇది అన్యాయం అని చెప్పేసి డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్లో కేసు పెట్టాడు. ఇట్లా నాకు అన్యాయం జరిగింది, నష్టపరిహారంతో పాటు నాకు ఈ హెడ్ ఫోన్స్ ఇప్పించేటట్టుగా ఆదేశాలు ఇవ్వాలి అంటే ఇరుపక్షాల వాదనలు విన్నా సదరు డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషను కరెక్టే, ఇయర్ ఫోన్స్ ఇస్తాను ఉచితంగా అని అన్నారు. ఆ ప్రకటన చూసి ఇతను కొన్నాడు, అది ఇప్పుడు ఇవ్వకపోతే చాలా అన్యాయం, ఇమీడియట్గా అవి ఇచ్చేటట్టుగా అని చెప్పి ఆదేశాలు ఇస్తూ నష్టపరిహారాన్ని కూడా చెల్లించాలి సదరు కంపెనీ వాళ్ళు, ఇది ముఖ్యమంత్రి సహాయ నిధికి డిపాజిట్ చేయాలి ఆ డబ్బంతా అని చెప్పి డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్ తీర్పు ఇవ్వడం జరిగింది. పదివేల రూపాయలు మానసికంగా ఇతను నష్టపోయినందుకు నష్టపరిహారం చెల్లించాలి, ఐదు వేల రూపాయలు ఈ విధంగా కోర్టు ఖర్చులు పే చేయాలి అని ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాకినాడ సూర్యారావుపేటకు చెందిన పద్మరాజు అక్టోబర్ పదమూడు రెండు వేల ఇరవై ఒకటి నాడు అధికారిక వెబ్సైట్ నుంచి చూసి ఎనభై ఐదు వేల ఎనిమిది వందలు విలువైన ఐఫోన్ కొనుగోలు చేశాడు. ఆ సమయంలో పద్నాలుగు వేల తొమ్మిది వందలు విలువైంది ఇయర్ ఫోన్ ఉచితంగా అందిస్తామని చెప్పి ఆ సంస్థ ప్రకటించింది. ఆన్లైన్లో ఆ డబ్బులు చెల్లించిన తర్వాత ఫోన్ మాత్రం వచ్చింది, కానీ ఇయర్ ప్యాడ్స్ ఇవ్వనందుకు కస్టమర్ కేర్కి చెప్పినా కూడా వాళ్ళు ఏమి స్పందించకపోతే ఇంకా చేసేది లేక రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్లో కంప్లైంట్ ఫైల్ చేశాడు. ఇరుపక్షాల వాదనలు విన్న కాకినాడ జిల్లా కన్జ్యూమర్ కమిషను ఇట్లా ఈ ఐప్యాడ్ ఇవ్వనందుకు యాపిల్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్కి ఇట్లా నష్టపరిహారం జరిమానా వేయిస్తూ తీర్పు చెప్పడం జరిగింది. Thank you.